మే పది అక్షయ తృతీయ. పూజ గదిలో రాగి చెంబు పెడితే పట్టిందల్లా బంగారంగా మారిపోతుందని చెప్పవచ్చండి. ఈ అక్షయ తృతీయ రోజున తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. అక్షయ తృతీయ రోజున చాలా శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి. ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి, ఎన్ని శుభయోగాలు వచ్చాయో అనేటువంటి పూర్తి వివరాల గురించి మనం తెలుసుకుందామండి. ఈరోజు హిందూ క్యాలెండర్ల ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడవ రోజున అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది మే పదవ తేదీ శుక్రవారం నాడు అంటే అక్షయ తృతీయ వచ్చింది. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. ఇంతటి శక్తివంతమైన రోజు అక్షయ తృతీయ రావడం అనేది ఇంకా అదృష్టం. కాబట్టి ఈ రోజున మీరు చేసే కొన్ని పనుల వలన మీ జీవితం మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్పవచ్చు. మే పదవ తేదీ అనగా శుక్రవారం రోజు అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలండి. ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈ రోజు పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఒక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఆ మంత్రం ఏమిటండి అంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించాలండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విశేష ఫలితాలు అనేవి వస్తాయి. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్ళి శివాభి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులన్నింటిలోనూ విజయం సాధిస్తారు. మీ ఇంటి పై లక్ష్మీ కటాక్షం అనేది వర్ధిల్లుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలశం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కలశాన్ని అక్షయ పాత్రగా కూడా పిలుస్తారు. అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం. ఎవరైతే ఈ రోజున పూజలో ఒక చిన్న రాగి చెంబును కానీ ఒక కలశాన్ని కానీ ఏర్పాటు చేస్తారో రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుందండి. అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా ఒక ఇత్తడి చెంబును కానీ రాగి చెంబును కానీ తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోండి.
ఆ తర్వాత ఈ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళలు వేయండి. ఈ తర్వాత చెంబుపై ఒక చిన్న కొబ్బరికాయ ముంచి పూజ గదిలో పెట్టాలి. దీన్ని అక్షయ కలశం అంటారు. అంటే డబ్బుతో నిండి ఉన్న కలశం అని అర్థం. పూజ గదిలో ముందుగా ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని ఉంచాలి. ఈ కలశం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించని డబ్బు, అంతులేని బంగారం మీ ఇంట్లో ఉంటుంది. అంతటి శక్తి ఈ రోజున చేసేటువంటి పూజకు ఉంటుంది. ఈరోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పువ్వులను సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ముందుగా ముఖ్యంగా ఒక అరడజను గాజులు కొని అమ్మవారి ఫోటో ముందు ఉంచితే చాలా చాలా మంచిదండి. తర్వాత పూజ పూర్తయిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకుని కలశం మీద ఉంచుకొని కొబ్బరికాయను దేవునికి కొట్టండి. ఆ తర్వాత కలశంలో ఉన్న నీటిని ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమ తల తమ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. కలశంలో ఉన్న రూపాయి బిళ్ళలు మాత్రం మీ బీరువాలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి తన ప్రవాహంగా ధనం ప్రవాహంగా ఉండేలాగా ఆ లక్ష్మీదేవి ఆశీర్వదిస్తుందండి. ఈ చిల్లర మాత్రం ఖర్చులకు అస్సలు యూజ్ చేయకండి. అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలి అంటే, మనం హిందూ పురాణాల్లో కుబేరుడు అనే పండితుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఇలా పూజించి ధనవంతుడయ్యాడంట. అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే చాలా ప్రత్యేకత ఉంది. ధనవంతుడు అని అర్థం అండి కుబేరుడు అన్నా కూడా. మరి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి అప్పించినటువంటి వాడు కదా. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజున ఇలా పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులు పొంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశాన్ని పొందండి. మీకు అప్పుల బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీలు, రెండు లవంగాలు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని ఒక ఎర్రని వస్త్రంలో మూట కట్టి డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని చెప్పి శాస్త్రం చెబుతుంది. దీనివల్ల మీకు ధనానికి లోటు అనేది అస్సలు ఉండదని చెప్పవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేసుకోవడం వలన మీ సంపదను మరింత రెట్టింపు అవుతుంది, పెంచుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనేవారు కూడా అదృష్టం వరిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి.
ఉంటుంది. అలాంటి వారు అక్షయ తృతీయ రోజున ఈ కొబ్బరికాయని కానీ, దక్షిణావృత శంఖాన్ని కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ కొనుగోలు చేసుకుని ఇంటికి తీసుకువచ్చుకోండి. శుభప్రదంగా పరిగణించవచ్చు. ఈ మూడింటిలో ఏదో ఒకటి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకున్నా చాలండి. ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనుక్కోపోయినా పర్వాలేదు, బంగారం కొన్నంతటి ఫలితం అనేది లభ్య అదృష్టం మీకు కూడా వర్తిస్తుందని చెప్పవచ్చు. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయడం కుదరకపోతే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్లో నీటిలో గంగాజలాన్ని వేసుకుని స్నానం చేయండి. ఈరోజు ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ సంవత్సరం అంతా మీకు మంచే జరుగుతుంది, కష్టాలు రావు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి ఉద్భవించిందని చెప్పి విశ్వాసం కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుందని చెప్పి ప్రతీతి. ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనుక స్నానమాచరిస్తే కోట్ల జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులోనూ ముఖ్యంగా గజకేసరి యోగము అలాగే ధనయోగము ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల ధనలాభం అనేది పొందవచ్చు. అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టారు ఆ విఘ్నేశ్వర. అందుకే అంతేకాదండి, ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తల్లి భూకి మీదకు వచ్చిందంట. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి చీరలు ప్రసాదించినటువంటి రోజు కూడా. ఇంతటి అద్భుతమైన రోజున మీరు చేసేటువంటి పూజలకు దానాలకు చాలా పుణ్యం ఉంటుంది, ప్రత్యేకత కూడా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.